అన్ని హక్కులు కల్పించినా అమలు చేసే స్థానంలో ఉన్నవారు స్వార్థపరులు, అసమర్థులు అనే టైటిల్తో ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. ఆ పుస్తకాన్ని డాక్టర్ సుబ్బారావు గారికి, టుడేస్ చీఫ్ గెస్ట్ వారికి నేను ప్రజెంట్ చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడే సుబ్బయ్య గారు, ప్రొఫెసర్ సుబ్బయ్య గారికి వారికి కూడా ప్రజెంట్ చేస్తాను.
Thank you sir.
ఇక్కడ ఎవరు కూడా తక్కువ వాళ్ళు ఎవరు ఏం కాదు, కానీ సమయం అనేది సమస్య. ఈ సమయాన్ని ఎలా అడ్జస్ట్ చేస్తాం? చేయలేం కదా. కాబట్టి సభాధ్యక్షులు లేదంటే యాంకర్ చేసేవాళ్ళు అందరూ ఏమంటారంటే మూడు నిమిషాలు మాట్లాడండి, లేదంటే ఐదు నిమిషాలు మాట్లాడండి అంటారు. నాకు చాలా చెప్పాలని ఉంటుంది, కానీ నేను చెప్పలేను, ఎందుకంటే టైం కదా. అందరికీ ప్రాతినిధ్యం కల్పించాలి కదా మరి సభ అన్న తర్వాత, అంటే కనీసం ముఖ్యుల కన్నా ప్రాతినిధ్యం. ఈ పుస్తకాలు రాయడంలో ఉద్దేశం అదే కదా, నాకే కాదు మీకు కూడా అంతే. సో మనము చెప్పాలనుకున్న దానికి చెప్పే అవకాశాలు రావు. కాబట్టి నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మీరు దయచేసి పుస్తకాలు రాయండి. డాక్టర్ అంబేద్కర్ గారు రాసి ఉండకపోతే ఏంటి మన పరిస్థితి ఇవాళ కదా? ఆయన ఆయన థాట్స్ అన్నింటినీ పేపర్ మీద పెట్టారు కాబట్టి కదా ఇవాళ మనం మాట్లాడుకోగలుగుతున్నాం కదా. సో మీ ఎంతమంది రాశారండి? మీలో ఎవరైనా పుస్తకాలు రాసిన వాళ్ళు చేయెత్తుతారా? చేయెత్తుతారా? లేదు లేదు. సరే, అదండి. ఇవాళ సోషల్ మీడియా వచ్చింది, మనందరికీ తెలుసు, అది కూడా చెప్తాను. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు సోషల్ మీడియా. సోషల్ మీడియా మనల్ని ఏమంటారు దాన్ని, ముంచేసింది. మునిగిపోయినప్పుడు సోషల్ మీడియాలో మునిగిపోయి ఉన్నామండి ఇప్పుడు ప్రస్తుతానికి. ప్రతి టామ్ డిక్ అండ్ హ్యారీ గాడు అందులో మా మాట్లాడి ఇందులో అప్లోడ్ చేసేస్తున్నారు. మీలో ఎంతమంది సోషల్ మీడియాలో మీ వీడియోలు చేశారు చెప్పండి, చేతులు ఎత్తండి. ఒకరు ఎత్తారు, ఇంకెవరు లేరా? See, this is very bad, I'm telling you. ఎందుకంటే నేను మాట్లాడే మాటలు ఫర్ ఎగ్జాంపుల్ మంచివి అనుకోండి, కానీ ఎంతమంది వింటారు? విన్న దాంట్లో ఎంతమంది గుర్తుపెట్టుకుంటారు? ఎన్నాళ్ళు గుర్తుపెట్టుకుంటారు? బట్ నేను చేసిన వీడియోలు, నేను ఒక వంద వీడియోలు చేశాను లాస్ట్ వన్ ఇయర్లో, వంద వీడియోలు చేశాను, ఇరవై ఐదు పుస్తకాలు రాశాను, రైట్? అయితే అవి పర్మనెంట్గా ఉంటాయి. అప్పుడే లక్ష మంది, ఏడు లక్షల మంది చూశారు నేను చేసిన వీడియో. ఇప్పుడు ఇక్కడ ఎంతమంది వింటారు? వంద మంది వింటారు, మర్చిపోతారు. బట్ నేను చేసిన వీడియో ఏడు లక్షలు ఏడు లక్షల ప్లస్ చూశారు.
So that is the power of social media. ఇవాళ సార్ ఐఏఎస్ ఆఫీసర్ చీఫ్ సెక్రటరీగా రిటైర్ అయినటువంటి ఐవైఆర్ కృష్ణారావు, ఆయన సోషల్ మీడియా పెట్టుకున్నాడు. తెలుసా మీకు? ఐవైఆర్ కృష్ణారావు చీఫ్ సెక్రటరీగా రిటైర్ అయ్యాడండి, బ్రాహ్మడు. ఆయన ఒక సోషల్ మీడియా పెట్టుకుని అందరి దగ్గరికి తిరిగి, అయ్యా మీ దీని మీద మీ అభిప్రాయాలు ఏంటి చెప్పండి అని మన వాళ్ళు అందరి దగ్గరికి వెళ్తున్నాడు. మాధవరావు గారి దగ్గరికి వెళ్ళాడు, అర్జునరావు గారి దగ్గరికి వెళ్ళాడు, తర్వాత రమేష్ గారి దగ్గరికి వెళ్ళాడు. అందరి దగ్గరికి దిగి ఈయన ఏవో ప్రశ్నలు వేస్తున్నాడు, వాళ్ళ సమాధానాలు చెప్తున్నారు. చీఫ్ సెక్రటరీ అంతటోడే అందరి దగ్గర తిరుగుతున్నాడండి. సో మన పరిస్థితి ఏంటి? ఎందుకు తిరుగుతున్నాడు చీఫ్ సెక్రటరీ? ఎందుకు తిరుగుతున్నాడండి? వాళ్ళకి ఏం తక్కువైందని తిరుగుతున్నాడు చెప్పండి? బ్రాహ్మడు chief secretary, I A S officer, chief secretary, వాళ్ళకి ఏం తక్కువైంది? వాళ్ళ వాడు తిరుగుతున్నాడు. బ్రాహ్మణ వాళ్ళు సంఘాలు పెట్టుకున్నారు, టీవీ ఛానల్స్ పెట్టుకున్నారు, అమెరికాను శాసిస్తున్నారు, ఇంగ్లాండ్ని శాసిస్తున్నారు. ఇంకేం కావాలండి వాళ్ళకి? కానీ వాళ్ళ భయం ఏంటంటే ఇది పోతుందేమో, ఇది కానీ మన చేయి జారిపోతుందేమో అనే భయం పట్టుకుంది వాళ్ళకి. ఎందుకంటే మనం మరి మనం అందరం మాట్లాడుతున్నాం కదా, ఇవాళ మనం అందరం చదువుతున్నాం కదా, మనం మాట్లాడుతున్నాం, మనం రాస్తున్నాం, ఇవన్నీ చేస్తున్నాం కదా. అమ్మో మాకేమైనా ప్రమాదం వస్తుందేమో, మేము మూడు పర్సెంట్ వాళ్ళమే కదా, we are only three percent. So ఈ డెమోక్రసీలో మరి త్రీ పర్సెంట్కి ప్లేస్ ఉంటుంది కదా. అందుకని రకరకాల సిద్ధాంతాలు వాళ్ళు కనిపెడుతున్నారు, మెజారిటేరియన్ థీరీస్ కనిపెడుతున్నారు అనమాట. అందులోంచి పుట్టుకొచ్చిందే హిందూ మతం. హిందూ మతం ఏం మతం కాదు, ఏం కాదు, మెజారిటీని తెచ్చుకోవడం కోసం కనిపెట్టారు దాన్ని. పొలిటికల్ డెమోక్రసీలో మెజారిటీ కావాలి కాబట్టి, అంతకుముందే ఉంది రాజుగారికి మంచి అద్భుతమైనటువంటి ఒక కవిత్వం రాసి ఆయనకి ఇస్తే వెంటనే ఆయనకి మంత్రి పదవి వచ్చేస్తుంది, రాజ్యం వచ్చేస్తుంది, లేదంటే అగ్రహారం వచ్చేస్తుంది, కనకాభిషేకం చేస్తుంది. డాక్టర్ కనక సుందరరావు గారు ఇక్కడ ఉన్నారు. డాక్టర్ వారు వారి గురించి కూడా రెండు మాటలు చెప్తా. అయ్యా మీరు నన్ను అప్పుడే ఆపేయకండి కొంచెం దయచేసి. నాకు తెలుసు నాకు తెలుసు ఓకే. ఎందుకంటే చాలామంది చాలామందికి తెలియదు వారి గురించి, అది కూడా నేను రెండు ముక్కలు చెప్తాను. సో వాడు ఏం చేస్తున్నాడంటే, ఉన్నది పోయిందని అంటే వచ్చే రియాక్షన్ ఓ రకంగా ఉంటుంది, లేనిది తెచ్చుకోవాలంటే వచ్చే రియాక్షన్ ఇంకో రకంగా ఉంటుంది. ఓకే, అరే మన ఇంట్లో బంగారం పోయిందనుకోండి, రియాక్షన్ ఎలా ఉంటుందండి?
చాలా సివియర్గా ఉంటుంది. ఎందుకంటే మనకు ఉన్నది పోయింది కదా. అలా కాదు, ఒరేయ్ నువ్వు అక్కడికి వెళ్తే ఏది మెకన్నాస్ గోల్డ్ లాగా పలానా చోట బంగారం దొరుకుతుంది వెళ్ళండిరా అంటే అందరూ వెళ్ళరు. అక్కడ ఉన్నదో లేదో చచ్చిందో ఎవడో తెలుసు. సో మనకు రాజ్యాధికారం వస్తుందో లేదో చచ్చిందో ఎవడో తెలుసు. రాజ్యాధికారం వస్తుందని నమ్మకం ఏంటి? ఎప్పుడో చెప్పాడు అంబేద్కర్, నేను రాజ్యాంగం రాసేసాను అని నవ్వుతూ వచ్చి మీరు పాలకులు అయిపోతారు పండురా అని చెప్పాడు ఆయన. ఆడప్పుడే చెప్పాడు, ఆడెవడోడు ఒక ప్రొఫెసర్ ఉన్నాడు, అతని పేరు కృపలాని. ఆ కృపలాని అన్నాడు, అంబేద్కర్ ఏంటి హుషారుగా ఉన్నావేంటి, ఎప్పుడు సీరియస్గా ఉంటావు కదా అని అంటే, యా మా నా ప్రజలు నా పాలకులు అవుతున్నారని చెప్పాడు. నా ప్రజలు పాలకులు అవుతారని చెప్పాడు. వాడేమన్నాడు తెలుసా కృపలాని, ఎందుకు మేము కొనేస్తాం కదా ఓట్లన్నీ అన్నాడు వాడు. ఇలాగే అన్నాడు, మీ ఓట్లని మేము కొనేస్తాం కదా అంటే, లేదు నా ప్రజలు ఒకనాడు చైతన్యవంతులు అవుతారు, అప్పుడు మీరు మిమ్మల్ని ఓడిస్తాం మేము అంటాడు ఆయన. ఓకే, ప్రస్తుతానికి మనం చైతన్యవంతులు అయ్యాము. సో ఓడించడానికి సైన్యం కావాలి, సైన్యం తయారవుతారని ఆశిస్తున్నాము. మొన్న పరకాల ప్రభాకర్ గారు అదే చెప్పాడు, కబుర్లు చెప్తాం కాదు ఇక్కడికి వచ్చి జై భీమ్ నినాదాలు ఇవ్వడం కాదయ్యా, అటువైపు యాభై లక్షల సైన్యాన్ని తయారు చేసుకుని కూర్చున్నారు చూసుకోండి, యాభై లక్షల సైన్యం అటువైపు నుంచి వర్క్ చేస్తుంది, మీరు ఎక్కడ చేస్తున్నారు? మీరేం చేయట్లేదు. ఈ ఈ కబుర్లను మాని మానేసేయండి, సైన్యాన్ని సృష్టించండి అని చెప్పాడు. ఇంకో కొత్త విషయం ఏంటంటే, వాళ్ళు బాపనోళ్ళకి చాలా చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి వర్క్ చేయడానికి చాలామంది ఉంటారు కదా. సో వాళ్ళ కొత్తవి కనిపెట్టారు ఇప్పుడు. మొన్న మీటింగు మీరు చాలామంది వచ్చి ఉంటారు, ఆ మీటింగ్ విన్న వెంటనే నేను ఒక వీడియో చేశాను. ఎందుకంటే చాలా అద్భుతమైనటువంటి మెసేజ్ అది. నార్మల్ పీపుల్కి ఎవరు కూడా థింక్ చేయనటువంటి అంశాలని ఆయన లైమ్ లైట్లో తీసుకొచ్చాడు. వెంటనే నేను ఇంటికి వెళ్ళి ఆయన నలభై ఐదు నిమిషాలు మాట్లాడాడు, నేను ఒక పదిహేను నిమిషాల్లో దాన్ని వీడియోలో చెప్పాను. ఏంటంటే ఓట్లు ఇవాళ రోజున నీ ఓటు ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఇది ఒక కొత్తదే. ఎందుకంటే ఎస్ఐఆర్ సర్ అని ఒక కాన్సెప్ట్ని ప్రవేశపెట్టారు. దాని ప్రకారం ఓట్లు ఎవరికి ఉంచాలి, ఎవరికి తీసేయాలి అంటే ఏంటి, అమ్మో ఈడు ఈడు ఓటు నాకు పడదేమో అనుకుంటే నీ ఓటు తీసేస్తాడు.
ఇంతకన్నా దారుణం ఇంకేమైనా ఉంటుందండి? మనం అందరం కూడా అనుకునేది ఏంటి, మనకి ఓటు అనేది ఇచ్చాడు, దీన్ని మించినటువంటి ఆయుధం లేదు. అదే కదా మనం ఇప్పుడు నమ్ముతున్నాం. కానీ దానికి వాళ్ళ కౌంటర్ ఏం చేశారండి, ఎస్ఐఆర్ని ప్రవేశపెట్టారు. సో వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు ఓటర్గా ఉంటారు, ఇష్టం లేనోడు ఓటర్గా ఉండడు. ఇదొక పాయింట్ ఆయన చెప్పాడు. రెండో పాయింట్ ఇంకోటి చెప్పాడు ఏంటంటే, వంద ఒక పోలింగ్ బూత్లో వంద ఓట్లు పడితే అది నూట నలభై ఓట్ల కింద లెక్క పెడుతున్నారు. ఈ విషయం మనకు తెలుసా? ఇలాగ డెబ్బై కాన్స్టిట్యున్సీల్లో జరిగిందంట. ఇండియాలో డెబ్బై కాన్స్టిట్యున్సీల్లో జరిగింది. ఏంటి, ఓట్లు వంద ఓట్లు పడితే నూట నలభై ఓట్లు లెక్క పెట్టినటువంటి పరిస్థితి డెబ్బై కాన్స్టిట్యున్సీల్లో జరిగింది. అలా జరిగి ఉండకపోతే ఇవాళ మోడీ ఆ సీట్లో ఉండడు. యాక్చువల్గా వాళ్ళు ఓడిపోయారు, కానీ గెలిచినట్టుగా రికార్డులు ఆ ఈవీఎంలు క్రియేట్ చేసి పెట్టినవి. మరి ఈ థాట్ నాకైతే రాలేదు, ఆయన చెప్తేనే నాకు తెలిసింది. రాహుల్ గాంధీ గోల పెడుతున్నాడు కానీ ఆయన గోల ఏంటో నాకు అర్థం అవ్వలేదు నిజానికి. ఆయన గొడవ నాకు అర్థం కాల, ఓటు చోరీ ఓటు చోరీ అంటుంటే. బట్ ఈ పరకాల ప్రభాకర్ గారు చాలా చాలా బాగా చెప్పాడు. సో మన ముందున్నటువంటి కర్తవ్యాల్లో ఆయన ఇంకో మాట కూడా చెప్పాడు, ఈ కబుర్లు ఈ ఉపన్యాసాలు ఏం పనికిరావు బొమ్మ, మనం పోరాటాలు చేయాల్సిందే. నేను ఆ ప్రభాకర్ గారితో మా చాలా రోజుల నుంచి అంటున్నాను, ఏ ప్రభాకర్ గారు సంవత్సరం అంతా పోరాటాలు అంటారు ఏంటండి మీరు, ఓటు ఎడ్యుకేషన్ చేయండి అన్నాను. ఇప్పుడు ఓటు ఎడ్యుకేషన్ కూడా పనికి వచ్చినట్టు కనిపించట్లేదు నాకు ఆయన మాటలు విన్న తర్వాత. ఇవన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సినటువంటి సమయం ఇది. చాలా సీరియస్ మ్యాటర్ ఇది. ఇక ఓటే లేకపోతే ఇంకేంటి మన పరిస్థితి ఏంటి? ఆడ ఎలక్షనే పెట్టకపోతే మనం ఇప్పుడు ఏది సెన్సస్ తీయలేదు కదండి. ఎప్పుడు సెన్సస్ ఎప్పుడు ప్రారంభమైంది? బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఎప్పుడో నైన్టీన్ హండ్రెడ్ లెవెన్లోనో ఎప్పుడో ప్రారంభమైంది. సారీ, ఎయిటీన్ హండ్రెడ్ నైనా ఎయిటీన్ హండ్రెడ్ లెవెనా సరే, సమ్వేర్ అబౌట్. సో ఎప్పుడో లార్డ్ రిప్పన్ కాలంలో స్టార్ట్ అయింది కదా. అప్పటి నుంచి ఎవ్రీ టెన్ ఇయర్స్కి సెన్సస్ తీస్తుంటే ఇప్పుడు సెన్సస్ తీయలేదండి. ట్వంటీ ట్వంటీ వన్లో తీయాలి కదా. సరే, అప్పుడు కోవిడ్ అన్నారు అనుకోండి. కోవిడ్ అయిపోయిన తర్వాత అన్ని కార్యక్రమాలు యాజ్ it is జరుగుతున్నాయి కదా.
జయరాజు గారు సనాతన ధర్మం గురించి చెప్పండి.